పాకిస్థాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే పాకిస్థాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై ఈ నెల ఏడున భారత్ నిర్వహించిన operation sindoor అనంతరం పాకిస్థాన్ రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని కిరానా హిల్స్పై భారత సైన్యం దాడి చేసిందంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తల్ని భారత వాయుసేన director general of air operations air marshal A K Bharati సోమవారం తీవ్రంగా ఖండించారు. ఆపరేషన్ సింధూర్పై నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ మేరకు స్పష్టతనిచ్చారు. operation sindoor తర్వాత పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోధా జిల్లాలో ఉన్న కిరానా హిల్స్ ప్రాంతంలో పెద్ద పేలుడు శబ్దం వినిపించిందని, దట్టమైన పొగలు కూడా కమ్ముకున్నాయని పేర్కొంటూ పలు ఎక్స్ ఖాతాల్లో ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ వైమానిక స్థావరాలతో పాటు కిరానా హిల్స్ పైన భారత్ దాడి చేసిందా అని ఎయిర్ మార్షల్ భారత్ని మీడియా ప్రశ్నించింది. దీనికి ఆయన బదులిస్తూ కిరానా హిల్స్లో కొన్ని అణు వ్యవస్థాపనలు ఉన్నాయని మాకు చెప్పినందుకు ధన్యవాదాలు, మాకు ఆ విషయం తెలియదు అని ఆయన వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఇక కిరానా హిల్స్ ప్రాముఖ్యత ఒక్కసారి చూస్తే ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన కీలక ప్రాంతంగా గుర్తింపు పొందింది. ఈ కొండల్లోని గుహలను పాకిస్తాన్ సైన్యం తమ అణ్వాయుధాలను నిల్వ చేయడానికి ఉపయోగిస్తోందని భావిస్తున్నారు. ఇస్లామాబాద్కు రెండు వందల కిలోమీటర్ల దూరంలో దక్షిణాన ఉన్న ఖుషాబ్లో ఆయుధాల తయారీకి అవసరమైన ప్లూటోనియం ఉత్పత్తి కోసం నాలుగు భారీ రియాక్టర్లున్నాయి. కిరానా హిల్స్ అనేది భూగర్భ అణు మౌలిక సదుపాయాలకు పేర్గాంచిన అత్యంత పటిష్టమైన సైనిక జోన్ అని కల్నల్ వినాయక్ భట్ ఆయన నవంబర్ రెండు వేల పదిహేడులో the print కోసం రాసిన కథనంలో వివరించారు. శాటిలైట్ చిత్రాల ప్రకారం సర్గోధాలోని ముషఫ్ వైమానిక స్థావరం రన్వేపై దాడి జరిగినట్లు తెలుస్తోంది. గూగుల్ మ్యాప్స్ ప్రకారం ఈ వైమానిక స్థావరానికి కిరానా హిల్స్కు మధ్య దూరం పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. అయితే భారత వాయుసేన మాత్రం కిరానా హిల్స్ను లక్ష్యంగా చేసుకోలేదని అధికారికంగా ధృవీకరించింది.